Hi friends, welcome back to my channel. బాగున్నారా ఫ్రెండ్స్?
ఆ బాలేంలే.
<laughs> అయ్యో ఇదేంటండి మీ అల్లరిపిల్ల ఈరోజు బాలేంలే అంటుంది. అదేలేండి, స్కూల్కి వెళ్ళి ఇప్పుడే ఎండకు ఇంటికి వచ్చింది కదండి, తెక్కబుట్టినట్టుందిలే, అందుకే తింగర సమాధానాలు చెబుతుందిలే. కానీ నిన్న నేను ఒక వీడియో పోస్ట్ చేశానండి, ఈ కాయలు ఏంటో చెప్పండి తెలిస్తే చాలా హెల్త్కి మంచిది అని అన్నా కదా. కొంతమంది అయితే గెస్ చేసి కామెంట్ చేశారండి కరెక్ట్గానే, కొంతమంది అయితే నాకు తెలియదు ఎప్పుడు చూడలేదు అని అన్నారండి. ఇవైతే గసగసాల చెట్లు అండి. కొంతమంది కామెంట్ చేసిన వాళ్ళు కరెక్టేనమాట. ఇంకా కొంతమంది అయితే నాకు పర్సనల్గా నాకు తెలిసిన వాళ్ళు మెసేజ్ చేసి ఎక్కడుంది, ఎక్కడి నుంచి తెచ్చుకున్నావు, చాలా మంచివి కదా, మాకు కూడా పంపించాను అన్నారు. నేను పంపించేది ఏముందండి, ఇవైతే మా క్లినిక్ దగ్గరే ఉందండి చెట్టు అయితే మటుకి. ఇంకా అక్కడ చెట్టుకి తెల్లగా ఉంటాయండి చిన్నటి పూలు, కాయలు అయితే మంచి ఎరుపు రంగులో ఉంటాయి అనమాట. చాలా అంటే చాలా మంచిదండి హెల్త్కి ఇవి. ఈ గుండెకి సంబంధించింది అలాంటి వాడికి చాలా మంచిదన్నమాట. నేను రోజు ఒక గుప్పడికాయలు అలా నడుచుకుంటూ వెళ్ళిపోయి రెండు అడుగులు వేసి మా క్లినిక్ ఎదురే కదా, అలా ఒక గుప్పడికాయలు తెచ్చేసుకొని కడుక్కొని శుభ్రంగా తింటానండి. చాలా అంటే చాలా బాగుంటాయి. నేను అడ్రస్ చెప్పేసే కదా, వచ్చేసి మొత్తం కోసుకొని వెళ్ళిపోమాకండి, నాకు కొంచెం ఉంచేసేసి మిగతా మీరు కోసుకెళ్ళండి.
నేను ఇస్తాలే ఫ్రెండ్స్ మీకు.
అబ్బో ఏమి ఇస్తుందా అంట, ఏమి ఇచ్చేది ఏముంది, ఆడ చెట్టుకే ఉన్నాయి కాబట్టి మీరు కోసుకొని వెళ్ళండి, ఇబ్బంది ఏం లేదు. కాసిన కాయలు మటుకు నాకు కొంచెం మళ్ళీ చెప్పాను కదా మొత్తం చూసుకొని వెళ్ళిపోమాకండి. మీకు ఎక్కడైనా కనిపిస్తే కూడా మొత్తం కోసుకొని తినేయండి, అసలు చాలా మంచిదండి. దగ్గు, ఆయాసం, బీపీ, షుగర్ ఉన్న వాళ్ళకి చాలా మంచిదంట. అసలు ఈ కాయల టేస్ట్ తెలుసు ఎలా ఉంటాయి అంటే తాటి ముంజల టేస్టేనండి, అంత బాగుంటాయి అనమాట. అసలు ఈ కాయని చూస్తుంటే ఎర్రగా ఎంత బాగుందో కదా, అసలు తినే కొంది తినాలనిపిస్తాయి అనమాట. ఇంకా మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి అబ్బా, షేర్ చేయండి అబ్బా, సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా ప్లీజ్.